ఈ పూరి జగన్నాథుని రథయాత్ర 9 రోజులు సాగుద్ది. కానీ రథయాత్ర 9 రోజులు సాగినా ఈ రథానికి అవసరమైనటువంటి సామాగ్రిని, రథాన్ని తయారు చేయటం అనేది మాత్రం అక్షయ తృతీయ రోజు నుంచి మొదలు పెడతారు. ప్రతి సంవత్సరం ఒక రథాన్ని తయారు చేస్తారు. ఆ రథాన్ని తయారు చేసేటప్పుడు దానికి కూడా శాస్త్ర సమ్మతమైనటువంటి, వేద సమ్మతమైనటువంటి లెక్కలు అవన్నీ ఉంటాయి. దాని ప్రకారమే తయారు చేస్తారు. మన ఇష్టం వచ్చినట్టు చేయటానికి ఉండవు. కృష్ణుడి యొక్క రథాన్ని నందఘోష అంటారు. దాని 16 చక్రాలు ఉంటాయి, 44 అడుగుల ఎత్తు ఉంటుంది. బలరాముడు దాన్ని తాళనిధి అంటారు. అది 14 చక్రాలు ఉంటే 43 అడుగుల ఎత్తు ఉంటుంది. ఇక Subhadra రథాన్ని మదాలని అంటారు. అది 12 చక్రాలు, 42 అడుగుల ఎత్తు ఉంటుంది అన్నమాట. ఈ అక్షయ తృతీయ రోజు నుంచి ఈ రథాలను చేయటం మొదలు పెడతారు. దానికి కూడా ఎంతో మంచిదైనటువంటి ఆ వెదురుని చూడటం, దానిని ప్రత్యేకంగా కోసుకొచ్చి అవన్నీ చేసేటువంటి ప్రతి పనిలోనూ నియమనిష్టలతో, నియమ నిబంధనలతో చేస్తారు దాన్ని తయారు చేయటం. ఇది రథం తయారయ్యేటువంటి ప్రక్రియ. ఇకపోతే రథయాత్ర చేయటానికి ముందు అంటే ఇంచుమించుగా జ్యేష్ఠ పౌర్ణమి రోజున స్వామికి, బలరాముడికి, అలాగే సుభద్రాదేవి ముగ్గురు మూర్తులని బయటకు తీసుకువచ్చి స్నానవేది అని ఒక వేది ఉంటుంది, అక్కడ కూర్చోపెట్టి స్వామివారికి 108 గంగాళాలతో చల్లటి నీళ్ళతో స్నానం చేపిస్తారు. అలా చల్లటి నీళ్ళతో స్నానం చేపించి తీసుకువెళ్ళి ఒక గదిలో పెడతారు. అన్ని గంగాళాలు చల్లటి నీళ్ళతో స్నానం చేయటం వల్ల వాళ్ళ ముగ్గురికి జ్వరం వచ్చేస్తుంది. అప్పుడు దాకా అలంకారాలతో ఉన్న స్వామి జ్వరం వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటే ఆ అలంకారాలన్నీ తీసేసి ఆ జ్వరం తగ్గటానికి వీలుగా మఫ్లర్లు అవన్నీ స్వామికి కప్పేసి ఒక గదిలో ఉంచేసి ఎవరిని దర్శనానికి అనుమతించరు. అసలు అక్కడ ఆ 15 రోజులు పూరీ క్షేత్రంలో ఎవరూ కనిపించరు. స్వామికి మాత్రం కొంచెం కొంచెంగా జ్వరం తగ్గటానికి మందులు, పథ్యము అవన్నీ చేయిస్తూ ఉంటారు. ఆ జ్వరం తగ్గేలోపు ఆ విగ్రహాల యొక్క రంగు కూడా మారుతూ ఉంటుంది అన్నమాట. ఇక తర్వాత వాటన్నిటిని చక్కగా శుభ్రం చేసి మరలా ఆషాఢ మాసం వచ్చేటప్పటికి స్వామి రథయాత్రకి సిద్ధమవుతారు జ్వరం తగ్గి. ఇక స్వామిని చక్కగా అలంకారం చేసి బయటకు తీసుకువస్తారు. ఇలా అలంకారం చేసి బయటకు తీసుకువచ్చే ముందు ఆ పూరీ క్షేత్రంలో ఉన్నటువంటి ఆ రాజులు బంగారు పిడి ఉన్నటువంటి చీపిరితో స్వామి ఊరేగించేటువంటి ఆ ప్రదేశం అంతా ముందు ఆ మహారాజు ఊడుస్తారు. చక్కగా ఊడ్చి గంధం నీళ్లు చల్లి ఆ రథాన్ని పూలతో అంతా అలంకారం చేస్తారు. ఇదంతా ఆ క్షేత్రాన్ని పాలించేటువంటి రాజులు, రాజవంశీకులు చేస్తారు. ఇప్పుడంటే రాజులు లేరు, కానీ ఆ రాజవంశీకులు ఉన్నారు కదా, వాళ్ళే చేస్తారు. ఇలా చేయటంలో నుండి ఉండే అర్థం, ఎంత గొప్ప రాజైనా ఆ పరమాత్మ ముందు సేవకుడే, దాసుడినేనని చెప్పటం. ముందు వాళ్ళే చేస్తారు. అదంతా ఊడ్చి అంతా చేసిన తర్వాత అప్పుడు ఇంకా స్వామి యాత్ర మొదలవుతుంది. అలా స్వామి గుడంచి దగ్గరికి వెళ్ళి అక్కడ 9 రోజులు ఉండి అక్కడి నుంచి మరలా తిరిగి వచ్చే వరకు జరిగేటువంటి యాత్ర. ఈ 9 రోజులు జరిగే యాత్రలో భలే గమ్మత్తైన విషయాలు కూడా ఉంటూ ఉంటాయి. స్వామి వెళ్ళిన తర్వాత 5వ రోజు హరాయాత్ర అంటారు దాన్ని. అయితే స్వామి వెళ్ళే ముందు ఆ లక్ష్మీ అమ్మవారు రుక్మిణీదేవి దగ్గరికి వెళ్ళి, నేను మా సోదరి మా సోదరుడు అందరూ కలిసి ఇలా గుడంచికి వెళ్తున్నాం, మా మేనత్త గారి ఇంటికి వెళ్ళి వస్తామని, ఒక్క రోజులో వచ్చేస్తాము అని చెప్పి వెళ్తారు. సరే, వెళ్ళినటువంటి స్వామి ఒక్క రోజు అవుతుంది, రాలేదు. అమ్మవారు కంగారు పడతారు, ఏంటి ఒక్క రోజులో వచ్చేస్తానని చెప్పారు, ఇంకా రాలేదు, ఈయనకేమైనా అయిందా, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళారా, ఏదన్నా ప్రమాదం సంభవించింది, సహజమే కదా వస్తానన్న మనిషి రాకపోతే కంగారు పడడం, ఎదురు చూడడం. అలా అమ్మవారు ఆ పూరీ క్షేత్రంలో ఉన్నటువంటి వంటశాల పైన, అంటే మనం ఇప్పుడు పెంట్ హౌస్లు అంటాం కదా, అట్లాంటి ఒక వేదిక ఉంటే దాని మీదకి ఎక్కి నుంచుని స్వామి వస్తున్నారా లేదా అని చూస్తూ ఉంటారనమాట. అలా చూసి చూసి చివరికి ఈయన రాలేదు, నేనే వెళ్ళొస్తాను అని చెప్పి అమ్మవారు చక్కగా అలంకరించుకుని తనకున్నటువంటి అన్ని నగలు పెట్టుకుని, అంటే ఆ రోజున లక్ష్మీ అమ్మవారిని అన్ని నగలతో చాలా సుందరంగా పూలతో చక్కగా అలంకారం చేస్తారు. అలా అలంకారం చేసి తీసుకెళ్తారు. ఊరేగింపులతో మేళ తాళాలతో వెళ్తూ ఉంటారు. ఈ మేళ తాళాలు నృత్యాలు ఇవన్నీ చేస్తుంటే శబ్దం వస్తుంది కదా, అది తెలిసిపోయి కృష్ణుడు ఏమైంది, ఎవరు వస్తున్నారు ఏంటి అంటే లక్ష్మీదేవి వస్తుంది మీకోసం అని అంటే, అమ్మో నేను ఇక్కడ కొన్ని రోజులు ఉందామనుకున్నాను మా వాళ్ళందరితో, ఎందుకు అంటే స్వామి అక్కడికి వెళ్ళినప్పుడు సూక్ష్మ రూపంలో మధురలో ఉన్నటువంటి గోపికలు, మహర్షులు, మునులు అందరూ వచ్చి స్వామి దగ్గరికి వచ్చి స్వామిని సేవించుకుంటారు ఆ 9 రోజులు. అందుకని నా వారందరితో కలిసి నేను ఎంతో ఆనందంగా సంతోషంగా గడుపుతున్నాను, నాకు ఇప్పుడే అక్కడికి వెళ్ళాలని లేదు, లక్ష్మీదేవి వస్తే నన్ను తీసుకువెళ్ళిపోతుంది, నేను కొన్ని రోజులు మా వారితో ఇంకొన్ని రోజులు ఉండాలనుకుంటున్నాను, ఆ లక్ష్మీదేవిని లోపలికి రానికుండా తలుపులు వేసేయండి అని చెప్తాడు ఆయన. ఆయన చెప్పటంతో ఇంకా అందరు కలిసి తలుపులు వేసేస్తారు. అంత ఉత్సాహంగా ఊరేగింపుగా వచ్చినటువంటి అమ్మవారు తలుపులు వేసి ఉండటం, తలుపులు ఎంతసేపటికి తీయకపోవటంతో ఏమైంది అంటే స్వామి తలుపులు వేసేయమన్నారు, మీకు అనుమతి లేదని చెప్పడంతో సరే అని బాధగా వచ్చేస్తారు పూరికి. ఇక వచ్చేసిన తర్వాత మరి ఆయన కూడా ఆయన బంధువులు వెళ్ళిపోయినాక 9 రోజుల తర్వాత తిరిగి రావాల్సిందే కదా పూరికి. అలా ఆయన వచ్చే ఆ అమ్మవారు వెళ్ళేటప్పుడు నన్ను లోపలికి రానీరా, వాళ్ళ వాళ్ళతో ఉంటా, మధ్యలో నన్ను మర్చిపోయాడా, నన్ను పక్కకు పెట్టేశారా అన్న బాధతో వచ్చేటప్పుడు స్వామి రథానికి ఉన్నటువంటి ఆ చక్రాలను విరక్కొట్టేసి రథ సాధకుడి చెయ్యి కూడా విరక్కొట్టేసి వచ్చేస్తారు. ఇంకా స్వామి 9 రోజులు అయిపోయింది, తన వాళ్ళందరితో ఆనందంగా గడిపి ఇక నేను వెళ్ళొస్తాను, మీరు కూడా మీ మీ క్షేత్రాలకు వెళ్ళండి అని చెప్పేసి బయలుదేరినప్పుడు తీరా చూస్తే Subhadra దేవిది బలరాముడి రథాలు వాళ్ళిద్దరు ఎక్కేసి వెళ్ళిపోతారు. ఈయన రథం ఎక్కుతుంటే రథం ఎక్కి వెళ్దామంటే రథం కదలట్లేదు. ఏమైంది అంటే ఇలా అమ్మవారి రథ చక్రాలు విరక్కొట్టారు. సరే దాన్ని సరిచేయంటే నా చేయి కూడా విరక్కొట్టింది అమ్మవారు అంటే ఎలాగోలా వైద్యుల్ని పిలిచి అలాగే శిల్పకారులు వచ్చి దాన్ని సిద్ధం చేస్తారు. తీరా అక్కడికి వెళ్ళినాక అమ్మవారు లోపలికి రానీరు ముగ్గురిని. ఎందుకంటే నేను మీకోసం వస్తే మీ వారితో ఆనందంగా గడుపుతూ మీ ఆనందానికి నేను అడ్డమని చెప్పి నన్ను మీరు రానీలేదు కదా, ఇప్పుడు మీరు కూడా అక్కడే ఉండండి అని తలుపులు వేసేసి స్వామి వాళ్ళు ఎవరిని లోపలికి రానీరు. ఎంతో వేడుకోగా చివరికి పిలవండి ఆమె నేనే బతిమలాడుకుంటానంటే అమ్మవారు ఒక చిన్న తలుపులో నుంచి బయటకు వచ్చి చెప్పండి అంటే ఎందుకు తలుపులు వేసేసావు అంటే నేను వచ్చినప్పుడు మీరు వేసేసారు రానీయకుండా, అందుకనే నేను కూడా ఇప్పుడు వేశాను, ఇక్కడే ఉండండి, మీకు నేను అక్కర్లేదు కదా, మీ వారు ఉంటే చాలు కదా, మీ వాళ్ళు ఉంటే నన్ను మర్చిపోతున్నారు, మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని సరదాగా ఆమె ఇది చేస్తారు. చివరికి స్వామి ఎంతోసేపు బతిమలాడుకోగా దాంతోపాటు బలరాముడు Subhadra దేవి ఇద్దరు నచ్చ చెప్పగా పార్వతీదేవి తగ్గి సరే అని స్వామివారిని లోపలికి రావడానికి ఆహ్వానిస్తారు. అంటే ఒక అందమైన ప్రళయ కలహం, అంటే భార్యాభర్తల మధ్య ఎలాంటి చిన్న కలహాలు వచ్చినా సర్దుకుని మరలా ఇద్దరూ ఏకమైపోవాలి అని స్వామి మనకి చెప్పేటువంటి సందేశం అది. అలా లోపలికి రమ్మని ఆమె ఆహ్వానించినాక ఆనందంతో కృష్ణుడు ఆమెకు ఒక మంచి స్వీట్, రసగుల్లా లాంటి స్వీట్ని ఆమెకి తినిపించి పాకం కారుతుంటే ఆయనే ప్రేమగా తుడిచి అన్నీ చేస్తారనమాట. అప్పుడు బలరాముడు Subhadra అనుకుంటారు, ఇప్పుడు దాకా ఇద్దరు పోట్లాడుకున్నారు చూడు ఎంత ప్రేమగా ఇద్దరు దగ్గరైపోయారని నవ్వుకుంటారనమాట. అంటే భార్యాభర్తల మధ్య ఎన్ని కోపాలు ఎంత ఉన్నా వారిద్దరూ కలిసే ఉండాలి అని స్వామి అమ్మవారు మనకి ఇచ్చేటువంటి సందేశం. అలా ఇది రథయాత్ర అంటే 9వ రోజున తిరిగి స్వామి మూల విరాట్లు ఇక్కడికి వచ్చేస్తారు. ఈ పూరి జగన్నాథ రథయాత్రలో ఇంకొక విశేషం ఏంటంటే అక్కడ అన్నప్రసాదం. దాన్ని అన్నం రూపంలో చూడరెవరు, సాక్షాత్ పరమాత్మ రూపంలోనే చూస్తారు అక్కడ అన్నాన్ని. అంతటి విశేషమైనటువంటిది అనమాట. స్వామికి నైవేద్యంగా పెట్టేంత వరకు ఒకలాగా ఉంటుంది, ఆయన పెట్టిన తర్వాత ఎవరిచ్చినా దాన్ని తీసుకోవాలి అనమాట. ఇంకొకటి ఈ రథయాత్ర విశేషం ఏంటంటే ఆ పూరి జగన్నాథునికి హిందూ భక్తులతో పాటు ముస్లిం భక్తులు కూడా, మహమ్మదీ భక్తులు కూడా చాలామంది భక్తులు ఉన్నారు ఆయనకి. వారికి దేవాలయంలోకి ప్రవేశం ఉండదు కాబట్టి ఈ 9 రోజులు ఆ గుండిచా దేవాలయంలో ఉన్నప్పుడు వారికి కూడా వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఆ దేవాలయంలో ఉన్న 9 రోజులు ఎవరైనా కుల మతాలకు అతీతంగా అందరూ వెళ్ళి దర్శనం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా ఒక రకమైనటువంటి ప్రత్యేకత. మరి అలాగే రథయాత్ర జరిగేటప్పుడు కూడా ఎంతోమంది ఆ రథాన్ని లాగటానికి ప్రయత్నం చేస్తారు. ఆ రథం లాగే అదృష్టం మాకొస్తే బాగుండు అనుకుంటారు. అంతటి విశేషమైనటువంటిది అన్నమాట ఆ పూరి జగన్నాథ రథయాత్ర. జీవితంలో మనం కూడా ఒక్కసారైనా వెళ్ళి చూడవలసినటువంటి రథయాత్ర చూసి, ఆ పూరి జగన్నాథుని రథయాత్రను చూసి తరించి, ఆ స్వామి చెప్పినటువంటి విషయాలన్నింటినీ గుర్తించుకుని సమభావనతో, భిన్నత్వంలో ఏకత్వం అన్నట్లుగా అందరినీ సమాన దృష్టితో చూస్తూ మంచిగా ఆదరించి సమసమాజ స్థాపనకి సహకరిద్దాం. ఇది స్వామి మనకి ఇచ్చేటువంటి ఆ పూరి జగన్నాథ రథయాత్రలో అనేటువంటి సందేశం. ఇది అందరూ చక్కగా పూరి జగన్నాథ రథయాత్రని చూసి ఆనందించండి. వీలైతే మీరు కూడా రథయాత్రలో పాల్గొనండి. ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.